సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అధికారులు ప్రభుత్వ ప్రాధాన్యతల మేరకు పనిచేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. వ్యవసాయ అనుబంధ రంగాల ప్రగతిపై సచివాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ శాఖ కార్యదర్శి ఎం రఘునందన్ రావు, డైరెక్టర్ గోపి, ఉద్యాన శాఖ డైరెక్టర్ యాస్మిన్ బాషా, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ ఉదయ్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ ఏడాది రబీ సీజన్లో ప్రారంభమైన నేపథ్యంలో వివిధ అంశాలపై చర్చించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఉద్యోగులు ఏదైతే ఉన్నారో ఉద్యోగులు ఎప్పుడూ కూడా ప్రభుత్వ ప్రాధాన్యతల ప్రకారం అయితే పనిచేయాలి, అంతే తప్ప గత ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వారి ప్రాధాన్యతల ప్రకారం అయితే కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో ప్రభుత్వానికి సంబంధించిన కొంత ప్రాధాన్యత అయితే ఉంటుంది. వారికి తగ్గట్టుగానే ఉద్యోగులు అయితే పనిచేయాలి తప్ప మీకు నచ్చినట్టు పనిచేస్తే కుదరదని చెప్పేసి ఉద్యోగులకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు ఒకలాగా చెప్పాలంటే మాస్ వార్నింగ్ ఇచ్చారని చెప్పుకోవచ్చు తెలంగాణలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.